అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు ఈ నెల పదహైదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన తొలి విడత డబ్బులకైనా ఆమోదమైతే తెలపబోతూ ఉన్నారు. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత డబ్బులు రైతులకు రావాలి అంటే రైతులు ఇప్పటికే కొన్ని పనులు చేసుకుని ఉండాలి. మరి కొన్ని పనులు మీరు చేసుకున్నారా లేదా అనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. దయచేసి మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఈ కొన్ని పనులు మీరు చేసుకున్నారా లేదా అనే విషయాన్ని మీకు మరొకసారి నేను ఇక్కడ గుర్తు చేస్తాను మరియు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఇక అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలియడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తారో అప్పుడు మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ను తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కోసం, మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం వీడియో కింద బ్లాక్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తాను. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. అంటే ఇదివరకే మనకు ఆల్రెడీ చెప్పారు, మే నెలలో ఖచ్చితంగా ఈ యొక్క పథకాల డబ్బు వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మే నెలలోనే ఇస్తామన్నారు. మరి ఇక్కడ దానికి సంబంధించి మనకు అధికారిక ప్రకటన ఇప్పటి వరకు రాలేదు. మరి అధికారిక ప్రకటన కోసం ఎదురు చూస్తూ ఉంటే ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం స్పందించి అధికారికంగా పదహైదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా ఏదైతే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ పథకం ద్వారా రైతులకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత డబ్బులు అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించినటువంటి డబ్బులను ఏ విధంగా జమ చేస్తామని చెప్పిందంటే వారికి మనకు అంటే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు, రెండు కలిపి ఇరవై వేల రూపాయలను మూడు విడతల్లో ఇస్తామన్నారు. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు ఈ మూడు విడతల్లో కూడా ఒక విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడో విడతలో నాలుగు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయల నుంచి మొత్తం ఇరవై వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతుంది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు డబ్బులు అనేది జమ చేస్తూ కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి పదహైదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం అయితే తీసుకోబోతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఆలోపు రైతులంతా కూడా ఈ డబ్బులు రావాలంటే ఒక పని చేయాలని చెప్పి వారికి ఆదేశాలు అయితే అందించింది. మరి రైతులు ఏం చేయాలి ఏంటి అనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ముందుగా మనకు నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నదే, ఈకేవైసీ అనేది మీరు పూర్తి చేసుకోవాలి. ముందుగా ఈకేవైసీ అయిన తర్వాత ఈ క్రాప్ అనేది చేసుకోవాలి. మరి ఈ క్రాప్ అయిన తర్వాత రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాలి. ఈ మూడు మీరు చేసుకుని ఉండాలి. ఇప్పటికే ఇప్పటికే నేను ప్రతి వీడియోలో కూడా మీకు గుర్తు చేస్తున్నాను. మరి ఇలా గుర్తు చేయడంతో మీరు చాలామంది రైతులకు ఈ యొక్క డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, రైతు గుర్తింపు కార్డు ఈ మూడు కూడా మీరు తీసుకుని దాని ప్రకారం కనుక మీరు రెడీగా ఉంటే మీకు రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత డబ్బులను నేరుగా మీకు అందించేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవి చేసుకుని సిద్ధంగా ఉండండి. మరి అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే తప్పకుండా మీరు ఈ వీడియో కింద మనకు అనేక అప్డేట్స్ నేను ఇస్తూ ఉంటాను. కాబట్టి మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే లైక్ చేసేయండి. మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న వీడియోని. మరి ఇక చూసుకుంటే రైతులు ఇప్పటికే చాలామంది రైతులు ఇలా చేసుకున్నారు. వారికైతే డబ్బులు అయితే అయితే రావడం జరుగుతుంది. వారితో పాటు మిగిలినటువంటి రైతులకు కూడా మనకు యొక్క డబ్బులను జమ చేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇది మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఒకసారి అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. త్వరలోనే మనకు అర్హుల జాబితా కూడా విడుదలవుతుంది. అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు.
annadata sukhibaha పథకాన్ని కూడా డబ్బులు అయితే విడుదల చేస్తుంది రైతుల ఖాతాల్లోకి. ఇప్పటికే మనకు రైతులందరికీ కూడా డబ్బులను విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. ఇక కౌలు రైతులకు కూడా ఈ పథకం అమలు చేస్తామని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇక కౌలు రైతులు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ కూడా మనకు అవకాశాన్ని కల్పిస్తూ ఆదేశాలు ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఇప్పటికే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా కొంతమంది చేసుకున్నారు, మరికొంతమంది ఇంకా చేసుకోవాల్సిందనమాట. మరి ఎవరైనా సరే ఇంకా ఈకేవైసీ చేసుకున్న వారంటే కనుక ఈకేవైసీ చేసుకోవాలని చెప్పి ఇక్కడ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మరి ఈకేవైసీ చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్న వారికి అకౌంట్లోకి డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ఏపీ ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని మనకు కొన్ని అప్డేట్స్ అయితే ఇచ్చిందనమాట. అంటే మనకి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తప్పనిసరిగా మీరు ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా యొక్క డబ్బులు జమ చేస్తామని చెప్పి ఇక్కడ మన ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందడానికి. కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతి ఏడాది ఆరు వేల రూపాయల విడుదలలో భాగంగా ప్రస్తుతానికి పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేసి ఇరవై విడత డబ్బులను విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. మరి ఇరవై విడత కింద కూడా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది జమ కాబోతున్నాయి. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయాన్ని చేసుకోవడానికి తప్పనిసరిగా చేయాల్సి ఉంటుందన్నమాట. మరి ఈ యొక్క రైతులు ఎవరైతే ఉంటారో వారు మనం చెప్పినట్లుగా రాష్ట్ర ప్రభుత్వం తరపున కానీ కేంద్ర ప్రభుత్వం తరపున కానీ డబ్బులు రావాలి అంటే మీరు తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి చేసింది. గతంలో మనకు లేకపోయినా కూడా తర్వాత ఇచ్చేసి తర్వాత మనకు రైతులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు, మీరు ఈ విధంగా అప్లై చేసుకోండి, మీకు ఇక్కడ డబ్బులు అయితే రావట్లేదు.
ఈ పంతొమ్మిదో విడత డబ్బులు ఎవరికైతే పడలేదో వారికి ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. మరి పంతొమ్మిదో విడత డబ్బులు పడని వారు ఏం చేయాలని చూస్తే, పంతొమ్మిదో విడత డబ్బులు మీకు ఎవరికైతే పడలేదో వారు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఏది ప్రాబ్లం ఏముంది అంటే ఈకేవైసీ ప్రాబ్లం ఉందా లేకపోతే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉందా, మరి ఏ కారణం చేత మాకు డబ్బులు ఆగిందని తెలుసుకుని దాని ప్రకారం మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. మరి పంతొమ్మిదో విడత రాని వారు ఏం చేస్తారంటే పంతొమ్మిదో విడత ఎవరికైతే రాలేదో వారు తప్పనిసరిగా చెక్ చేసుకోండి. పంతొమ్మిదో విడత రాని వారంతా కూడా ఈ విధంగా ఎవరికైనా డబ్బులు రాకుండా ఉంటే మళ్ళీ ఇరవై విడత వేస్తున్నారు కాబట్టి డబ్బులు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ డబ్బులు ఎందుకు రాలేదో తెలుసుకోండి ముందుగా. ఎందుకంటే ఇప్పటికే ఆల్రెడీ పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది కాబట్టి మరి యొక్క డబ్బులు మీకు వస్తేనే మీకు ఈ యొక్క అవకాశం ఉంటుంది డబ్బులు రావడానికి. కాబట్టి మీరు ఇరవై విడత రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పంతొమ్మిదో విడత డబ్బులు మీకు వచ్చాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. రాకుండా ఉంటే ఏ కారణం చేత డబ్బులు ఆగిందనే విషయాన్ని మీరు వ్యవసాయ సహాయకుల ద్వారా తెలుసుకుని, రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి వారి ద్వారా తెలుసుకుని వివరాలు దాని ప్రకారం కనుక మీరు క్లియర్ చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా నేరుగా డబ్బులు అయితే వచ్చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మనకు లేట్ చేయొద్దు, అశ్రద్ధ చేయొద్దు. తప్పకుండా మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుంది అన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఇది మంచి అవకాశం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా ఒకసారి మీరు తప్పనిసరిగా చేసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. కాబట్టి ఇప్పటికే అర్హుల లిస్టులో ఉన్నవారికైతే ఇబ్బంది లేదు. అర్హుల లిస్టులో లేని వారైతే ఖచ్చితంగా పేర్లు ఎందుకు లేవో తెలుసుకుని దాని ప్రకారం మీరు క్లియర్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం మనకు రైతులకైతే డబ్బులనైతే వేస్తూ ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు లబ్ధి పొందాల్సి ఉంటుందన్నమాట. మరి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులను అయితే ఇస్తుంది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. తర్వాత మీకు ఈ యొక్క పథకం ద్వారా నేరుగా అకౌంట్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి ఇది అప్డేటు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోండి.